రైట్, ఇంకేముంది చూద్దాం ఒకసారి. పిన్నీస్ ధర 69,000 అట. ఏంది మరి ఒక పిన్నీస్ ఎంత ఉంటుంది? ఒక రూపాయి ఇస్తే 4 పిన్నీసులు వస్తాయి. మరి అట్లాంటి పిన్నీసు 69,000 అట. ఏంది ఒకసారి చదువుదాం మనం. ఏదైనా రిటైల్ దుకాణంలో పిన్నీస్ కొనాలంటే పదో పరకో తీసుకెళ్తాం. సాధారణంగా ఇనుప ముక్కతో చేస్తారు కాబట్టి దాని ఖరీదు అంతే ఉంటుంది. లేదు ఇంకొక కొత్తగా భిన్నంగా డిజైన్ పిన్నిస్ కోసమైతే 100 నుంచి దాన్ని డిజైన్ బట్టి 200 వరకు ఖర్చు చేస్తామేమో. కానీ ప్రముఖ అంతర్జాతీయ లగ్జరీ బ్రాండ్ ప్రాడా స్టోర్ తాజాగా ప్రాడా ఓ డిజైనర్ పిన్నిస్ను ఏకంగా రూపాయలు 69,000కు విక్రయానికి ఉంచడం వైరల్గా మారింది. సాధారణంగా వాడే పిన్నిస్ను ప్రాడా కంపెనీ ఒక్కసారిగా అత్యంత విలాస వస్తువుగా మార్చేయడంతో ఈ అంశం ఇప్పుడు ఇంటర్నెట్లో సంచలనంగా మారింది. ఈ పిన్నిస్ను కంపెనీ లేత నీలం, గులాబీ, నారింజ వంటి 3 రంగుల్లో విక్రయిస్తుంది. ధరను $775 అంటే మన కరెన్సీలో అక్షరాల రూపాయలు 68,707 రూపాయల 50 పైసలు. ఈ పిన్నిస్ మరింత ఆకర్షణీయంగా కనిపించేందుకు రంగురంగుల దారంతో అల్లారు ఇత్తడితో తయారు చేసిన ఈ పిన్నిస్కు సిగ్నేచర్ లోగోను కూడా జత చేసింది. ప్రాడా కంపెనీ ఇంత ఖరీదుకు ఉంచడంపై నెటిజన్లు విమర్శలు చేస్తున్నారు. ఇగో ప్రాడా కంపెనీ లోగో, పిన్నిస్కు సిగ్నేచర్ లోగో, ఇది లోగో, ఇది పిన్నిస్. నేనేం బంగారం పిన్నిసు అది తులం పెట్టి చేసిరు దానికి, అందుకనే 69,000 ఏమని నేను అనుకున్నా. ఇత్తడితోటి చేసిరట, 2 తాళ్ళు అల్లిర్రు, అంత కూడా ఇత్తడితోటి చేసి దానికి ఒక షేనింగ్ చేసిరట. అది 69,000 ఎవడు కొంటారా అయ్యా? పినీసు బంగారం మంచి వజ్రాలతో తయారైందేమో, అందుకని 69,000 కావచ్చు అని అనుకున్నా. కానీ గిట్ల చేసి మోసం చేస్తే ఎవరు కొంటారు అనేటువంటిది కూడా చూడాలి.